ప్రియమైన దేవుని శిలువ దీక్షాపరులారా, ప్రతి మనిషికి, ముఖ్యంగా క్రైస్తవులకు దీవెనలు ఆశీర్వాదాలు కావాలి. యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి.
సిలువ శ్రమల ధ్యానాలలో మూడవ వారంలోని 17వ దినములోకి అడుగు పెట్టించిన దేవునికి వందనములు. నేటి సిలువ ధ్యానంలో సిలువలోని ప్రతినిధి అనే అంశంగా మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన ప్రసంగ రచనా సంపుటిని దేవుని ప్రియ కుమార్తె చదవగా విందాము. తొలుత పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి యోహాను సువార్త 18వ అధ్యాయం 14వ వచనం పఠిద్దాం. కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, నీ సహింపు గ్రహించుకున్న ఎడల ఎండిన ముక్కువలే వాడిపోదుము, తెలిసిన ఎడల సహింపలేము. అది సువార్తికులకు తెలియదు, దూతలకు తెలియదు, మాకు అసలు తెలియదు. నీవు శ్రమపడినావన్నది సత్యము, కానీ దాని వివరమును మేము సహింపలేము. ఇదంతా మరుగు చేసి మమ్మను కరుణించుము. ఆమేన్. యేసు ప్రభువా, నీవు సహింపు ద్వారా జయము పొందినట్లు మాకు కూడా సహింపు ద్వారా జయము కలుగు నిమిత్తము మాకు సహింపు శక్తి దయచేయము. మేము జయించి జయము పొందకముందు సహించి జయము పొందే తరుణము దయచేయము. మేము పాఠములో ఏర్పరచుకున్న ప్రకారము నీవు 8 పర్యాయములు 8 విషయములలో సహింపు కనపరిచినట్లు మేము కూడా అన్నిటిలో సహింపు కనపరిచే దారుఢ్యము అనుగ్రహించుము. ఒక విషయంలో సహింపు కలిగి ఉండుట వల్ల మాకు ప్రయోజనం లేదు. కాబట్టి అన్నిటిలో, అన్ని కాలములలో, అన్ని విధములైన అవస్థలలో సహింపు, ఓపిక, ఓర్పు అనుగ్రహించుము. మేము సహించేటప్పుడు నీ సహింపు మాకు జ్ఞాపకం చేసి నీ సహింపులో నుండి సహింపు అందుకునే విశ్వాసము దయచేయము. ఎన్నో పర్యాయములు మా అనుభవ ప్రకారము మా సహింపునకు కదలిక, తగ్గింపు, అంతరింపు కలుగుట చూచుచున్నాము. గనుక మా సహింపును దిట్టపరచుమని వేడుకొంచున్నాము. నీవు త్వరగా వచ్చెదవని వాగ్దానం చేసినావు. మా దృష్టికి నీవు ఆలస్యము చేయుచున్నావు అని తోచుచున్నప్పుడు స్వాభావికముగా సహింపు కదిలిపోవును. గనుక అట్టి కదలని సహింపు వలన పెండ్లి కుమార్తె వరుసకు మమ్మను భద్రపరచుము. ఒక్కొక్క సహింపు తరుణములో నా అనుభవమునకు కొంత అనుభవమును, నా సిద్ధపడుటకు కొంత సిద్ధపడుటయును నాకు అనుగ్రహింపుము. మహిమకు కొంత మహిమయును చేర్చబడును గనుక ఈ చేర్చబడుటకు నేను దూరము కాకుండే ధైర్యము దయచేయము. నీకు వచ్చిన శోధనలు నాకు రావు అని నేను అనుకొనకుండునట్లు నాకు జాగ్రత్తల జ్ఞానోపాయము లభింపజేయము. శ్రమలో పాల్గొనుట వల్లనే మహిమలో కూడా పాల్గొందుమని పెద్దలు చెప్పుచున్న వాక్యమును జ్ఞప్తి ఎందుంచుకొనగల జ్ఞాపక శక్తి లభింపజేయము.
ఓ ప్రభువా, నీ శ్రమ ఎంత గొప్పదో ప్రవక్తలకు గాని, సువార్తికులకు గాని, దూతలకు గాని తెలియదని తలంచుచున్నాము. ఒకవేళ మాకు తెలిస్తే మేము ఉండము. నీ మహిమ మాకు మెరుగు, అనగా చాలును, సరిపోవును. గనుక అట్టి స్థితిలో మమ్మల్ని స్థిరపరచుము. ఆమేన్. శుక్రవారము మహా సంతోషకరమైన దినము. ఆదివారము కూడా మహా సంతోషకరమైన దినమే. కొందరు శుక్రవారము దుఃఖింతురు, అయితే ఆ దినమే విముక్తి దినము. శుక్రవారము సిలువ మీద జయము, ఆదివారము పునరుత్థాన జయము. సిలువ మీద క్రీస్తు ప్రభువుకు కలిగిన జయము, ఆదివారమున పునరుత్థానమును బట్టి జయము. ఈ రెండును రెండు విధములుగా కలిగినవి. నా దగ్గరనున్న 15 బూరెలతో నేను మాట్లాడుచున్నాను. ఈ బూరెలు శుక్ర ఆదివారములు వినబడును. చాకలివాని బట్టల శబ్దము మనకు వెంటనే వినబడును, అయితే అది కొంచెం సేపు ఉండును. అలాగే గొడ్ల చావిడిలోని శబ్దము ఉండును. ఈ సమయంలో ఆ శబ్దముల వైపు కాక అందరూ సిలువ వైపు చూడవలెను. అటువంటి మనోనిదానము ఉండవలెను. చివరి వరకు అది ఉండవలెను. రెండు మనోహర మనోనిదానములు: ఒకటి సిలువ, రెండు సంఘములను తలంచుకొనవలెను. యేసుక్రీస్తు యొక్క శ్రమ చరిత్రలో జయము, యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన చరిత్రలో జయము. ఇవి సంఘము పొందవలసిన జయములు. వీటిని ప్రభువు పొంది చూపించెను. సంఘము శ్రమలో జయము పొందవలెను. అలాగే సంఘము తమ పునరుత్థానములో జయము పొందవలెను. యేసుక్రీస్తు ప్రభు శ్రమలో ఎన్ని రకముల జయములున్నవి? హెబ్రీయుల పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో సిలువ గురించి. మొదటిగా యేసుక్రీస్తు మన ప్రతినిధి అయి జయము పొందెను. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో. రెండవదిగా ఆయన కాడి సులువు గనుక ఆయన యొద్ద నేర్చుకొనవలెను. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఉన్నది. మూడవదిగా ఆయన మన జీవము నిమిత్తమై మన పాపములను మ్రాను మీద మోసి జయము పొందెను. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో ఉన్నది. నాలుగవదిగా ఆయన మన ప్రతినిధి అయి మన కొరకు విజ్ఞాపన చేయుచు జయము ఇచ్చుచున్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నవి. ఆయన జన్మములో, బోధలో, శ్రమలో, విజ్ఞాపనలో, పునరుత్థానములో మన ప్రతినిధి అయి ఉన్నారు. ఆయన మన కొరకు శిశువై పుట్టెను, మన కొరకు బోధించెను, మన కొరకు విజ్ఞాపన చేసెను. ఆయన మన కొరకు శిలుమ్రాను మీద శ్రమ అనుభవించెను. ఆయన మన కొరకు మరణమును జయించి తిరిగి లేచెను. మన కొరకు మనము ప్రార్థించుకొనలేము, మన కొరకు శ్రమపడలేము గనుక ఆయనే ప్రార్థించవలెను, శ్రమపడవలెను.
మన జన్మము అసంపూర్తి అయినందున మన జన్మము వర్ధిల్లుటకు ఆయనే జన్మించెను. మన బోధ చాలదు, ప్రార్థన చాలదు, శ్రమ చాలదు. మనము కానీ శ్రమ పడితే చచ్చి ఊరుకుందుము, ఇక తిరిగి లేవలేము. మనము కీడు కొరకు ప్రార్థింతుము, అజ్ఞాన బోధ చేస్తాము గనుక ఆయన మన కొరకు పోటపడెను. ప్రార్థన, శ్రమ, జన్మ ప్రతినిధిగా మన కొరకు ఆయను. ఈయన శ్రమలో మన కొరకు ప్రతినిధి అయి ఉన్నాడు. మొదటిగా మానవ ప్రతినిధి. మన కొరకు ఒకరు జన్మింపలేరు, మనమును వేరొకరి కొరకు జన్మింపలేము. అయితే ఆయన మన కొరకు జన్మించెను. మనము సంగతులు పూర్తిగా బోధపరచుకొనలేము, బోధించుకొనలేము గనుక మన కొరకు ఆయన బోధించెను. మనము మన కొరకు ప్రార్థించుకొనలేము గనుక ఆయన ప్రార్థించెను. మనము మన కొరకు శ్రమ అనుభవించలేము గనుక ఆయనే మన కొరకు శ్రమ అనుభవించెను. ఆయన జీవితమంతా మన కొరకే, ఆయన చేసినవన్నీ మన కొరకే చేసెను గనుక కృతజ్ఞతతో ఈ పండుగ చేయవలెను. నా కొరకే నీవు శ్రమపడినావు గనుక వందనములు అని పైనున్నవన్నీ సంఘముతో చెప్పించవలెను. సంఘము చేత ఈ రీతిగా స్తుతి ప్రార్థన చేయించవలెను. రెండవదిగా శ్రమలో ప్రతినిధి. శ్రమలో ఆయన మన కొరకు ఎలాగు జయము పొందెను? ఆయన శ్రమలు పొందుట జయము పొందుటకే. శ్రమలు మనము పొందగలము, కానీ జయము పొందలేము. మనము విసుగుకొందుము. యేసుక్రీస్తు ఎలాగు శ్రమ పొందెనో చరిత్రలో నుండి లాగుకొనవలెను. గెత్సేమనే తోటలోనికి మనస్సు పోవలెను. గదిలో ప్రార్థన చేయండని ఆయన మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో మనకు నేర్పెను. కానీ యేసుక్రీస్తు తోటలోనికి పోయెను. ఒకడు ఊళ్ళో, ఎనమండుగురు తోట గేటు దగ్గర. తోటలో ముగ్గురు కునికి నిద్రపోవుచుండిరి. యేసుక్రీస్తు ఒక్కరు తోటలో చెమట రక్త బిందువుల వలె కారునంతగా ప్రార్థించుచుండెను. ఆయన అంత శ్రమలో ఉన్నారు. ఈ శ్రమ తప్పించు తండ్రి అని ప్రార్థించెను. అది శ్రమలకే గుర్తు కానీ సంతోషమునకు కాదు. గనుక రక్త బిందువుల వల్ల వేదన, ప్రార్థన వల్ల శ్రమ కనబడుచున్నది. తొలగించమని ప్రార్థించుచున్నాడు కానీ తండ్రి నీ చిత్తము అన్నాడు. విసుగుకుంటే ఆ గిన్నె తీసివేయవలెను అని ప్రార్థించును. గనుక సంఘము ఆయన వేదనలోని ఓర్పును గ్రహించవలెను. ఆయన శ్రమలో సహింపు వల్ల జయము పొందెను. గెత్సేమనే తోటలో కారిన స్వేదం రక్తబిందువులను బట్టి, తొలగింపుము అనే మాటను బట్టి ఆయన శ్రమ ఎంత గొప్పదో గ్రహించగలము. కానీ నీ చిత్తము అని చెప్పడం వల్ల ఆయన ఎంతగా సహించుకున్నాడో తెలియచున్నది. కాబట్టి సహింపు వల్ల ఆయన జయము పొందెను. రాబోయే శ్రమల గిన్నెను సహించెను.
మూడవదిగా బంధింపబడుటలో ప్రతినిధి. తోటలో ప్రార్థన చేసిన తరువాత శిష్యుల దగ్గరకు వచ్చి వారిని లేపి గేటు దగ్గరకు వెళ్ళగా రౌడీలు ఆయనను అరెస్టు చేసిరి. ఆయన తండ్రిని ప్రార్థించినట్లయితే సైన్యమును పంపును. అరెస్టు సహించుట వల్ల ఆయన గెత్సేమనే తోట వెలుపల శ్రమలు పొందెను. అరెస్టు చేసినప్పుడు తప్పించుకొనుటకు శక్తి లేని వాని వలె పట్టుబడి సహించెను. అట్లు జయము పొందెను. నాలుగవదిగా సిలువ మోసిన ప్రతినిధి. నేను మోసుకొని పోలేను అని ఆయన అనలేదు. సీమోనును బ్రతిమాలడలేదు, మానలేదు. ఆయన మోస్తూనే ఉన్నాడు. కడవరకు సిలువ మోసి సహించెను. సిలువ కర్ర మోసి విసుగకుండా సహించుట వల్ల జయము పొందెను. తూలినను సహించెను. ఇది సహింపు ద్వారా పొందిన జయము. ఐదవదిగా తీర్పులు సహించిన ప్రతినిధి. ఆయన తీర్పులు సహించుట వల్ల జయము పొందెను. కయప తీర్పు, సన్హెడ్రిన్ తీర్పు, పిలాతు తీర్పు, హేరోదు తీర్పు, పిలాతు తీర్పు రెండవసారి మొదలగునవి. ఈ తీర్పులు సహించుట వల్ల జయము పొందెను. ఉదాహరణకు జడ్జి గారికి తీర్పు విధించి దోషిగా నిలువబెట్టి దొంగను జడ్జిగా చేసిన ఎంత కష్టము! యేసుక్రీస్తు రేపు పిలాతుకు తీర్పు తీర్చవలెను. కయప ప్రధాన యాజకుడు. అయితే యేసుక్రీస్తు ఆ ప్రధాన యాజకునిచే అబద్ధ సాక్ష్యము పొందెను. అందరికీ తీర్పు తీర్చగల నమ్మకమైన సత్యసాక్షి యేసుక్రీస్తే. అయితే ఇప్పుడు ఈయనకే తీర్పు. పంచాయతీలో తీర్పు యజమాని చేయవలెను, అనగా సన్హెడ్రిను వారికే ఆయన తీర్పు తీర్చవలెను. అయితే ఆ నీతిపరునికి నీతి లేని వారు మరణశిక్ష విధించిరి. ఆయనలో ఏ నేరము లేదని పిలాతు గ్రహించిన చివరి వరకు ఆ మాట మీద లేడు. కోర్టు నుంచి బోధ వినిన పిలాతు భార్య ఆయన పక్షమాయెను. వెయ్యేండ్లలో సర్వలోకమునకు ప్రభు తీర్పు తీర్చనై ఉన్నాను. ఆయన ఇప్పుడు తీర్పు పొందుచుండెను. నేను కలుగజేసిన మానవుని వల్ల, అన్యుని వల్ల, నేరస్తుని వల్ల, స్వజనుల వల్ల తీర్పు పొందనై ఉన్నాను. ఇది ఆయనకు కలిగిన గొప్ప అవమానము. హేరోదు కోర్టులో యేసుక్రీస్తుకు నిలువబడుట ఇష్టముండదా? చిన్నప్పుడు పారిపోయాను, కానీ ఇప్పుడు కోర్టులోనికి పోయాను. ఈ అవమానమంతయు ఆయన మన కొరకు పొందెను. స్వజనుల వల్ల తీర్పు, అన్యుల వల్ల తీర్పు ఎవరి కొరకు ఆయనకు వచ్చెను? వారందరి కొరకు ఆయన తీర్పు పొందెను. ఆ తీర్పు సహించుట వల్ల ఆయన జయము పొందెను. మన ప్రధాన యాజకుడైన యేసు ఇహలోకపు ప్రధాన యాజకుడైన కయప వల్ల తీర్పు పొందెను. సంఘ నాయకుడైన యేసు యూదుల సంఘం వల్ల తీర్పు పొందెను, మరణశిక్ష. వెయ్యేండ్ల శాంతి పాలన చేయనయ్యున్న రాజైన యేసు రోమా ప్రభుత్వంలోని అధికారులకు పిలాతు వల్లను హేరోదు వల్లను తీర్పు పొందెను.
ఆరవదిగా శరీర బాధ సహించిన ప్రతినిధి. చేతులలోని పోట్లు, కాళ్ళపై పోటు, ప్రక్కలో పోటు, తలపై వేసిన జల్లెడ పోటు, ఇవి ఆయన సహించెను, విసుగుకొనలేదు. ఈ సహింపు వల్ల ఆయన జయము పొందెను. దాహం అణుచుకొనుట వలన బాధ, ఇలాగు దాహబాధను అణుచుకొనుట వలనను ఆయన జయించెను. ఏడవదిగా అపహాస్యం పొందిన ప్రతినిధి. ఇతరులను రక్షించిన వాడా రక్షించుకో, దేవాలయంను పడగొట్టి 3 దినములలో లేపువాడా దిగిరమ్ము. ఈ హేళన సహించుట వలన జయము. గుద్దుట వల్ల, రెల్లు పుడక వల్ల, రక్షించుకో అని అనుట వల్ల, వీటి వల్ల ఆయనను హేళన చేస్తే ఇది ఆయన సహించెను, జయము పొందెను. ఎనిమిదవదిగా మరణమును జయించిన ప్రతినిధి. ఆయన మరణమును సమాధిని జయించెను. నేను మరణించెను, సమాధికి వెళ్ళను అని అనేవారెవరూ లేరు. మరణము లేనివాడు మరణమును సహించుకున్నాడు కనుక జయము. సమాధి అవసరం లేనివాడు సమాధికి వెళ్ళి సహించి జయించెను. షారా తొలగింపుము అనే మాటలోను, ఏల చేయి విడిచినావు అనే మాటలోను, స్వేద రక్త బిందువులలోనూ ఆయన శ్రమ ఎంత గొప్పదో గ్రహించగలము. శిలువ మీద తాను మనిషి దేవా అని ప్రార్థించెను. కుమారుడైతే తండ్రి అని ప్రార్థించెను. ఒక మనిషి వలె గొప్ప బాధలో చేయి ఎందుకు విడిచితివి అనెను. ఆయన మన ప్రతినిధి అయినందున ఇన్ని విధములైన శ్రమలను అవమానములను సహించుకొని భరించెను. దీవెన. అటి ధన్యత ఇక్కడ చేరిన వారికి ప్రతినిధి అయిన క్రీస్తు ప్రభువు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
పంచగాయములోని నెంచి తలంచిన వంచన ఇది సోదరా, నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నెంచి పొందెను సోదరా. నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నెంచి పొందెను సోదరా. యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసతోను సోదరా.